JLB న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడు మండల ప్రజా పరిషత్ నందు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై పదహారవ సామాజిక తనిఖీ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ అధ్యక్షతన జరిగింది.
ఏ రోజు ఎవరు
పూరే కదా సార్.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై పేద ప్రజల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలనే ఉద్దేశంతో పని దినాలను కల్పిస్తుంటే వాటిని కూడా సక్రమైన మార్గంలో చేయకుండా రాజకీయ అవినీతి పరుల చేతిలో అధికారులు పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కుమ్మక్కయి కోట్లలో వాకాడు మండలంలో దోపిడీ చేసేశారు.
ఇంతకుముందు చట్టం లేనప్పుడు ఆకలి చావులు ఉన్నాయి, మన రాష్ట్రంలో కూడా ఉన్నాయి, భారతదేశంలో ఉన్నాయి. అట్లాంటి చోట వంద రోజులు ఉపాధి కావాలి అని నేను అడిగితే ఇవ్వాలి. అంతకుముందు ఎవరన్నా రైతులకి పొలానికి పని పిలిస్తే పోవాలా, లేదంటే లే.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న ప్రాజెక్ట్ డైరెక్టర్ వాకాడు మండలంలోని పంతొమ్మిది పంచాయతీల్లో గత ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల వ్యయంతో జరిగిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులపై సామాజిక తనిఖీ జరిగిందని శ్రీనివాస్ ప్రసాద్ తెలియజేశారు.
పని పిలిస్తే కూడా డిమాండ్ ముప్పై రూపాయలు ఆడవాళ్ళు పెడితే తీసుకోవాలా, యాభై రూపాయలు మగవాళ్ళు పెడితే తీసుకోవాలా. ఇంతాటి పరిస్థితుల నుంచి ఈ చట్టాన్ని తేవాలా తేవాలని భారతదేశంలో పెట్టాలంటే ప్రపంచ దేశాలు ముక్కు నేలేసుకున్నాయి. ఇంత పెద్ద చట్టము, ఇంత అధిక జనాభా ఉన్న భారతదేశంలో చేయడం సాధ్యమని రెండు వేల
అదేవిధంగా ప్రాజెక్ట్ డైరెక్టర్ మాట్లాడుతూ వాకాడు మండలంలోని అన్ని పంచాయతీల్లోనూ పరిశీలించడం జరిగిందని, వాటిలో కల్లూరు, ముట్టెంబాక పంచాయతీలో అలిగేషన్స్ జరిగాయని, సూపర్ విజన్ ల్యాప్సెస్ ఏపీఓపై చర్యలు తీసుకుంటామని ఇక్కడ పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్ల మీద ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీరు ఇచ్చుకుంటే ఇచ్చుకుంటారు, నా వైపు నుంచి ఏమి ఇల్లే. ఈ ఏళ్ళు లేకుండా వాడు ఎట్ట చేస్తాడు? మూతి మీద తన్నాల వాడు డబ్బులు అడిగితే చొక్కా పట్టుకొని ఈడ్చి తన్నాల.
ఏపీడీ వరప్రసాద్, ఎంపీడీఓ శ్రీనివాసులు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తన్నడం మానేసి ఏళ్ళు పెట్టించుకున్నాడు సార్ అంటే ఏళ్ళు నువ్వు నువ్వు ఎందుకు పెట్టినావు?
అదేవిధంగా మండల పరిధిలోని రావిగుంటపాలెం ఫీల్డ్ అసిస్టెంట్కు ప్రశంసించారు.
ఏ రారా ఇట ముందుకు, ఏం వేలు ఆఫీసర్ కంప్లైంటే కదా.
ఆ గ్రామంలో వంద రోజుల పని దినాలు తొంభై శాతం జరిగాయని ప్రకటన చేశారు. ఫీల్డ్ అసిస్టెంట్ అంటే ఆ గ్రామానికి దేవుడుగా ఉండాలని ప్రాజెక్ట్ డైరెక్టర్ తెలిపారు.
ఏం తప్పు ఏంటి చెప్పండి? డబ్బులు తీసుకున్నాడా?
మాకు ఇంకా అయినా సక్రమంగా అందరి అకౌంట్ పనిచేసిన వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేటట్టు ఫీల్డ్ దాంట్లో నీట్గా ఆనెస్ట్గా ఉండేవాళ్ళు ఎక్కువగా పెట్టండి సార్, మీరే చేయండి.
కేవలం ముప్పై ఎనిమిది మంది ఉండారు. ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు? ఉండే వాళ్ళు కూడా పనికి వస్తున్నారు. ఇది ఫీల్డ్ అసిస్టెంట్ అంటే. నేను చెప్పానే, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ అంటే ఒక ఊరికి దేవుడు లాగా ఉండాలని. మూడు వందల రూపాయలు అయితే అది అరుస్తుంది వెయ్యి రూపాయలని. అరే పనికి మాలిన వెధవ వెయ్యి రూపాయలు ఆ పర్సంటేజ్ కూడా రాదు. అమ్మాయిని ఏమన్నా
లాస్ట్ ఇయర్ మేము ఫిఫ్టీ పర్సెంట్ కూడా దాటలేదు సార్.
అప్పుడు కదా ఇంప్రూవ్మెంట్ నువ్వు కాదు, అందరూ అవుతారు. అవ్వకపోతే నా దగ్గర కుదరదు కదా.
అంటే ఇప్పుడు ముందే వర్షాలు వస్తాయి, ముందే చేసేస్తాం.
చేపించు నువ్వు. ఏప్రిల్, మే, జూన్, జూలై నీ నీ మండల యావరేజ్ డేస్ అరవై చేపు, అరవై దాటించు.
ఆగస్టు తర్వాత సార్ కూడా అడగలేదు మనల్ని.
నిన్ను అడుగుతాడు,
ఆగస్టు తర్వాత ఎందుకు ఇంత పెట్టారు?
నిన్ను అడగలేదు కదా, నేను తిట్టాను ఎప్పుడన్నా? వాళ్ళందరి పేర్లు తీసుకో, ఫోన్ నెంబర్లు ఇండియా. కొంతమంది ఏపీడీ వచ్చినప్పుడు ఒక మీరు ఒక నాలుగు ఐదు పేరు నెంబర్లు చెప్పండి సార్. సార్
ఫోన్ నెంబర్లు పెట్టు, ఫోన్ నెంబర్లు చెప్పండి.
ఆ, ఆ, పేరు
Four one four Seenaiah.
నువ్వు ఇంత అలిగేషన్ ఉంది కదా, ఒక ఒక పేరా ఎందుకు రాయరు అంటున్నా నేను. ఏ, ఏమి ఏ, నిర్లక్ష్యం ఏం నీకు? నువ్వు ఇప్పుడు వాడు వాడు కరెక్ట్గా క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చేసినావు అంటే నా నా ఉద్యోగం నేను మళ్ళీ ఇంకో ఎంక్వైరీ చేసుకోవాలనా? ఆ, వాళ్ళు చెప్పేది తప్ప లేదంటే ఫీల్డ్ అసిస్టెంట్ కరెక్ట్గా తెలుసు నాకు. ఇది ఓపెన్ ఫోరం.
గ్రామ ఇది నా పీరియడ్ కాదండి, గతంలో నాలుగు నిమిషాలు ఇది మన బుక్లు అయితే లేవని అక్కడే చూసి.
ఇంత గొప్ప చట్టం, మీకోసమే పుట్టిన చట్టం. దాదాపు ఇంత చట్టాల్లో స్టార్టింగ్ పేజ్ నుంచి ఎండింగ్ పేజ్ వరకు ఎవరి గురించి మాట్లాడతారు తెలుసునా? వేజ్ సీకర్. వేజ్ సీకర్ అంటే దినసరి కూలీ ఎవడైతే వస్తున్నారో వాళ్ళ కోసమే పుట్టిన చట్టం. మీరందరూ ఉన్నారు కాబట్టి ఒక ఫీల్డ్ అసిస్టెంట్, మీరందరూ ఉన్నారు కాబట్టి టెక్నికల్ అసిస్టెంట్, మీరందరూ ఉన్నారు కాబట్టి ఒక జేఈ, మీరందరూ ఉన్నారు కాబట్టి అమ్మాయి, మీరందరూ కాబట్టి ఒక ప్రోగ్రామ్ ఆఫీసర్, ఎంపీడీఓ. ఇంతమంది ఉండి ఒక ఊరిలో ఈ రోజు వచ్చారు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ తీయడం అంటే నేను వాడిని తీసేయడం అర నిమిషం పని.
సార్, ఒక ఇరవై సంవత్సరాల నుంచి మాకు అసలు కరువు పని ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా అధికారులు వచ్చి ఈ విధంగా పెడతారనేది మాకు ఇప్పుడు తెలుస్తుంది, ఈ గవర్నమెంట్లో తెలుస్తుంది. ఇంతవరకు మాకు అసలు ఏ అధికారి తెలియదు, ఏ పని అనేది తెలియదు.
ఇది చాలా తప్పు నువ్వు మాట్లాడు
పని చేసినా కూడా మాకు నూట ఇరవై రూపాయలు రెండు వందలు పడేది.
బాబు. నువ్వేం చదివా?
అసలు వాటిలో పోయే సార్ నా పేరు కార్తీక్ సార్.
ఏం పేరు నీ పేరు? కార్తీక్. నేనేమనుకోకుండా హానెస్ట్గా నేను అడుగుతా ఒక మాట చెప్పాను, ఎందుకంటే నాకు ప్రతి ఊర్లో నేను చూస్తున్నా చెప్తున్నా. ఇక్కడ ఉండే వాళ్ళల్లో సరైన సమాధానం చెప్పడం లేనా? ఏపీఓ ఫెయిలు, వాడు ఫెయిలు.
సార్ గోపి సార్ మేము చాలా సార్లు చెప్పాం సార్, అబ్బాయి మాట్లాడే విధానం అధికారులు నిర్లక్ష్యంగా ఉంది సార్, మీరు కొంచెం చూడండి. నేను చాలాసార్లు లెటర్ కూడా పెట్టాను గోపి సార్.
ఎవరు చెప్పినావు?
సార్ సార్
ఆయనేమో రిటైర్ అయిపోయినాడు. రిటైర్ అయిపోడు ఎన్నేళ్ళు అవుతారు?
సార్ పీరియడ్ ఇది ఆ టైంలోనే సార్ ఇవన్నీ జరిగింది.
ఈ సార్ గారి ఆధ్వర్యంలోనే లక్షల కోట్లు కుంభకోణం జరిగింది.
పీరియడ్ ఉంటే అతను ఎందుకు వస్తాడే?
నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ చేసి నాకు డీటెయిల్స్ ఇవ్వమని అడిగితే నేను పేదోడిని అని తెలిసి యాభై ఆరు వేలు ఇస్తే ఇస్తానని చెప్పి నాకు ఇప్పుడు కూడా ఉంది ఆయన ఇచ్చినటువంటి సర్టిఫికేట్. అన్ని ఫాల్స్ రిపోర్ట్లు ఇచ్చాడు ఈయన. ఈయన మీద నేను యాక్షన్ తీసుకుంటాను సార్, కోర్టుకేసి నేను ఇతని మీద చర్యలు తీసుకుంటాను
ఎవరిద్దరికి ఏం ఇంటర్నల్ ప్రాబ్లము? పడకపోయిన అలిగేషన్స్. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు పనికి రాకపోతే ఈ అమ్మాయి ఇంకో ఊరు పోతుంది, వాడికి ఉద్యోగం పోతుంది.
సార్. ఈయనే మొదటి ముద్దాయి సార్, ఈయన వల్లే ఎంత ఫ్రాడ్ జరిగిపోయింది సార్. ఈయన మీద యాక్షన్ తీసుకోవాలి సార్. నేను కోర్టుకైనా పోతాను ఇతని ఇతని మీద. నేను ఫ్రాడ్ అంతా ఇతనే సార్. ఆ ఈ వైసీపీ పీరియడ్లో మొత్తం ఇతనే ఫ్రాడ్ చేసింది మండలం మొత్తం.
ఒకటే నీకు పిండి నువ్వు రాయవయ్యా పేరా, విలేజర్స్ అంతా అలిగేషన్ ఇచ్చారని చెప్పేసి రాసుకో, రాసి నాకు.
సంవత్సరంలో ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు జరిగిన ఉపాధి హామీ కింద జరిగినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం కింద జరిగిన ఎనిమిది కోట్ల యాభై ఇరవై ఎనిమిది లక్షలకు జరిగినటువంటి వ్యయం పైన ఆడిట్ నిర్వహించడం జరిగింది. ఈ సామాజిక తనిఖీలో గ్రామ పంచాయతీ వారీగా చదవడం జరిగింది. వాకాడు మండలంలో అన్ని పంచాయతీల్లో చక్కగా జరిగింది. ఒకటి రెండు పంచాయతీలు అలిగేషన్ వచ్చారు. సో అది కూడా సూపర్విజన్ ల్యాప్సెస్ కింద ఏపీఓ పైన కూడా చర్య తీసుకుంటున్నాం. ఆ కన్సర్న్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ ఆ ఒకటి రెండు పంచాయతీలు ముట్టెంబాక అండ్ ఇంకొక పంచాయతీ కల్లూరు, ఈ రెండు పంచాయతీల ఫీల్డ్ అసిస్టెంట్ పైన సస్పెండ్ చేశాము.
కల్లూరు.
డీటెయిల్గా ఏబిడి ఎంక్వైరీ కాల్ఫార్ చేశాం. అంటే అది కూడా పెద్ద అలిగేషన్ కాదు, బట్ సీరియస్. ఏంది, బేసికర్స్ అందరూ వచ్చి మేమందరూ పనికి వచ్చినా మేము ఎన్ని రోజులు వస్తుంటే అన్ని రోజులకు సరిపడా మస్టర్ వేయడం లేదు, సరిగా వేయడం లేదు అని వచ్చారు. సో అని డీటెయిల్గా చేస్తారు. మా వాడు ఫీల్డ్ అసిస్టెంట్ సరైనవాడు కాదన్నప్పుడు ప్రస్తుతానికి ఇమీడియట్గా అతన్ని పక్కన పెట్టడం జరిగింది. Detail enquiry call for.